విద్యార్థులు కష్టపడి బాగా చదివి మంచి ఫలితాలు సాధించి వశిష్ఠ జూనియర్ కళాశాల పేరు నిలపాలని kavali ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి విద్యార్థులను కోరారు. శుక్రవారం kavali పట్టణంలోని వశిష్ఠ జూనియర్ కళాశాలలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి చేతుల మీదుగా గత ఏడాది మంచి ఫలితాలు సాధించిన ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం విద్యార్థులకు మెమెంటోలు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వశిష్ఠ అనే పేరులోనే ఎంతో ప్రాముఖ్యత ఉందని వివరించారు. ఈ మేరకు వశిష్ఠ యొక్క ప్రాముఖ్యతను విద్యార్థులకు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డీఎస్పీ వెంకటరమణ, తెలుగుదేశం నేతలు గుత్తికొండ కిషోర్ బాబు, రాజకుమార్ చౌదరి, జ్యోతి బాబురావు, షబ్బు, బీజేపీ నేత భరత్ కుమార్, జనసేన నేత సాయి, ఇంటూరు శ్రీహరి, కరస్పాండెంట్ సురేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ దశలో మీకు ఉండకూడదు ఈర్ష్య. ఎవరైతే మనం ఈర్ష్య పడుతున్నామో, ఇందాక మీకు చెప్పా, దేవుడు చేతులు, కాళ్ళు, ముక్కు, నోరు అన్నీ ఇచ్చాడు, కానీ ఇవ్వంది ఒక్క మనసే. ఒక్కొక్క మనసు ఒక్కొక్క రకంగా ఉంటుంది. మీరు ఆ సాధనతో ఆ మనసుని ఏకాగ్రత పెట్టగలిగితే, మనసుని ఒక ఏక చింతాగ్రహులై మీరు సాధించగలిగితే దేన్నైనా సాధించగలరు. మీ మనసుని ఎలా మలుచుకుంటే ఆ మనసు అలా పోతూ ఉంటుంది. సినిమాలు చూడాలని అనుకుంటే సినిమా సైడ్ పోతుంది, చదవాలని మనసు పెడితే చదవటానికి పోతుంది, స్నేహితుల కోసం తిరగాలనిపిస్తే స్నేహితాన్ని పెంచుతుంది. ఈ దశ మీకు పదహేడు పదహారు సంవత్సరాల వయసులో ఉన్నారు. యాభై మీరు అందరూ కూడా ఎనభై సంవత్సరాలు మినిమం జీవిస్తాం. మీకున్నది పదహారు సంవత్సరాలు మాత్రమే పూర్తయింది. ఈ ఐదు సంవత్సరాలు మీరు కష్టపడితే రాబోయే యాభై సంవత్సరాలు మీకు జీవితంలో వెలుగు వస్తుంది. ఈ ఐదు సంవత్సరాల కష్టం రేపటి వెలుగు కోసం దారి తీయాలంటే ఇప్పటి చీకటిని మీరు అనుభవించాలి. చీకటి అంటే లైట్లు లేని చీకటి కాదు. ఫ్రెండ్స్ని, స్నేహితుల్ని, బంధువుల్ని, పెళ్ళిల్ని, కర్మంత్రాల్ని వీటిని కాదు మీరు చూడాల్సింది. నేను జీవితంలో ఒక ఉన్నతమైన స్థాయికి రావాలి, నన్ను నమ్ముకుని కష్టపడి పెంచి నా కోసం త్యాగం చేసిన నా తల్లిదండ్రులు సమాజంలో తలెత్తుకుని తిరగాలి, నేను నా కుటుంబం ఒక ఉన్నతమైన చెప్పుకునే స్థాయికి ఎదగాలని ఒక ముఖుంఠిత దీక్షతో ఈ ఐదు సంవత్సరాలు మీరు కష్టపడితే రేపటి యాభై సంవత్సరాలు మీవే అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. రే- ఫ్రెండ్ అంటే ఈ ఫంక్షన్కి వస్తే మీ ప్రిన్సిపాల్ పరిచయం అయ్యాడు, మీ సురేందర్ రెడ్డి పరిచయం అయ్యారు, వీళ్ళంతా నా ఫ్రెండ్స్. కానీ మిత్రులు కాదు, వీళ్ళు మిత్రులు కాదు. మిత్రుడంటే పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో తోడుండే ఒక్క వ్యక్తిని సాధించుకోండి. మీ జీవితానికి అటువంటి వ్యక్తి కావాలి. అందుకే వివేకానందుడు చెప్పాడు. మీకు ఒక సందర్భాన్ని చెబుతా, రెండు సూక్తులు చెబుతా. ఒకటి, విష్ణు పరమాత్మ దగ్గరికి వెళ్ళి నారద మహర్షి అడిగాడు, సత్సంగం అంటే ఏంటి అని. అంటే సత్సంగం అంటే నువ్వు నడిచే నడవడికి నీ తోడుండే వ్యక్తి ఎవరు అంటే వాడు మార్గదర్శకుడు అయి ఉండాలి. నీ తప్పును ఏలెత్తి చూపేవాడు ఉండాలి. పొగిడేవాడు కాదు మిత్రుడు, విమర్శించేవాడు మిత్రుడు. కష్టాల్లో తోడుండేవాడు మిత్రుడు, కష్టం వచ్చినప్పుడు పరిగెత్తేవాడు కాదు మిత్రుడు. అటువంటి మిత్రుడు అంటే అదే సాంగత్యం. ఆ సాంగత్య యొక్క బలం ఎలా ఉంటుందంటే దానికి నారద మహర్షి విష్ణు పరమాత్మని అడిగాడు, సత్సంగం అంటే ఏంటి అన్నప్పుడు, నారద తూర్పు దిక్కుకెళ్ళు, ఒక పేడలో ఒక పేడ పురుగు ఉంటుంది, దాన్ని చూసి రాపో, సత్సంగం అంటే ఏందో అర్థమవుతుంది అన్నాడు. తూర్పు దిక్కుకెళ్ళి ఒక పేడ దిబ్బ మీద ఉన్న పురుగును చూశాడు. పురుగును చూడంగానే నారద మహర్షిని చూసిన పురుగు చచ్చిపోయింది. అయ్యో, నా చూపుతోనే ఈ పురుగు చచ్చిపోయిందని బాధతో మళ్ళా విష్ణువు దగ్గరికి వెళ్ళాడు. ఏంటయ్యా నన్ను చూడమన్నావు, నేను చూడంగానే అది చచ్చిపోయింది, నా వల్ల ఒక పురుగు చచ్చిపోయింది బాధపడుతున్నానని చెప్పాడు. వెంటనే కాదు, నువ్వు దక్షిణ దిక్కుకు వెళ్ళు అన్నాడు. అక్కడ ఒక పాడుపడ్డ గుడిలో పామురాయి ఉంటుంది, దాన్ని చూడమన్నాడు. ఆడకు పోయి పామురాన్ని చూస్తే పామురం గిలగిల కొట్టుకుంటూ చచ్చిపోయింది. ఇదేంది నారద మహర్షి నన్ను విష్ణు పరమాత్మ ఈ విధమైన కక్ష పెట్టాడని మళ్ళా వచ్చి అడిగితే కాదు, ఉత్తర దిక్కుకు పోమన్నాడు. అక్కడ ఒక బిడ్డ కనిపిస్తాడు చూడమన్నాడు. ఆ బిడ్డను చూడటానికి వెళ్ళి బిడ్డను చూస్తే ఆ బిడ్డ చూడంగానే ఒక దేవతగా ఒక దేవతగా మూర్తి భవించాడు. అంటే దీని అర్థం నారద మహర్షి యొక్క సత్సంగం పేడ పురుగు చచ్చిపోయి పామురాయిగా పుట్టింది. పామురాయి కాస్త బిడ్డగా పుట్టాడు, బిడ్డ కాస్త దేవతగా వచ్చిందంటే నారద మహర్షి యొక్క సాంగత్యం వల్ల మంచి చెడ్డయన్నీ కూడా మంచిగా మారాయనే దానికి నిదర్శనమే. మీ జీవితం కూడా చెడ్డ వాళ్ళతో తిరిగితే చెడ్డగానే ఉంటారు, మంచి వాళ్ళతో స్నేహం చేస్తే మంచిగానే ఉంటారు. కాబట్టి మన